రీసెంట్గానే ఫామ్ హౌస్ నుండి kcr, బీఆర్ఎస్ అధినేత kcr బయటకు రావడం జరిగింది. వచ్చి రాగానే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇటు విమర్శలకు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే రానున్న తరుణంలో ఖచ్చితంగా ఒకటి భారీ బహిరంగ సభ పెట్టి అంటే కాంగ్రెస్ చేస్తున్న అన్యాయాలను, అంటే ప్రజలకు చేస్తున్న అన్యాయాలను బయటకు పట్టుకొస్తా అని చెప్పేసి ఇటు kcr కూడా చెప్పడం జరిగింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, kcr బయటకు వస్తుంటా బయటకు వచ్చాడు అంటే బయటకు వచ్చి భారీ బహిరంగ సభ పెడతా అంటున్నాడు. ఎట్లా చూస్తారన్న మీ కాంగ్రెస్ నాయకులు అసలు?
కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా బడుగు బలైన వర్గాల పార్టీ. ఇందిరాగాంధీ టైం నుంచి, రాజీవ్ గాంధీ టైం నుంచి ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ బడుగు బలైన వర్గాలకు సాయం చేసే పార్టీ. కాంగ్రెస్ పార్టీని చూసి ఇప్పుడు ప్రజల్లో వస్తున్న ఆదరణ, revanth reddy సర్కార్కి వస్తున్న ఆదరణ చూసి kcr నిద్ర లేకుండా ఫామ్ హౌస్ నుంచి బయటికి వెళ్తా అంటుండు. ఆయన ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని రకాలుగా ఎంత చేసినా ఆయన దోసుకున్న డబ్బుని పెట్టి మా మంత్రులను, మా ఎమ్మెల్యేలను కొనాలని చూస్తున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అమ్ముడు పోరు. దాన్ని గవర్నమెంట్ మాత్రం ఏం చేయలేరు. ప్రజలు అండగున్నారు, రైతులు అండగున్నారు.
అంటే మెయిన్గా ఏమంటున్నారు అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభు పార్టీకి బీఆర్ఎస్ పార్టీ బుద్ధి చెప్తుంది, అంటే చిత్తులో ఓడిస్తుంది అనే మాటలు మాట్లాడుతున్నారు. దానిపైన మీరు ఏమంటారు అసలు?
ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఇప్పుడు స్థానికంగా వాళ్ళకి ఎంపీటీసీలు కానీ లేకపోతే ఎమ్మెల్సీలు కానీ మొన్న నివాడేటప్పుడు ఎమ్మెల్సీకి వాళ్ళు రాబోయారు. ఈ స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళకి డిపాజిట్లు రావని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ, నేను యువ నాయకుడిని, మహబూబ్నగర్ జిల్లా తిమ్మాపూర్ నుంచి నేను మాజీ వార్డు మెంబర్ని, నేను వైఎస్ రాజశేఖర టైం నుంచి కాంగ్రెస్ అభిమానిని, నేను వార్డు సభ్యుని గెలిచిన. అండ్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో పథకాలు చేస్తున్నాం. మేము సొంతంగా ఎవరు వేరే పార్టీల విమర్శించాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ కూడా మమ్మల్ని చూసి భయపడుతుంది కాబట్టి ఆయన బాబు లెక్కించి అలా దొరను పిలుచుకుంటున్నారు. ఆ దొర ప్రభుత్వం దేవాలని చూస్తారు కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
అంటే మెయిన్గా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఎవరు ఏ అభ్యర్థి కూడా బరిలోకి లేరు. సో అంటే ఇక్కడ మెయిన్గా బీజేపీ అండ్ బీఆర్ఎస్ అనేవి కుమ్మక్కైనాయి అని చెప్పేసి మెయిన్గా మీ కాంగ్రెస్ నాయకులు చేస్తున్న ఆరోపణ, అది నిజమేనా అసలు?
అది నిజమే, ప్రజలు కూడా నమ్ముతున్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పథకాలు ఇప్పుడు ఈ ఉగాది తర్వాత కూడా మా revanth reddy గారు పథకాలు అంతా క్యాబినెట్ మంత్రులు అందరూ కలిసి ఉమ్మడిగా మేమందరం కూడా నిర్ణయాలు తీసుకొని ఈ మహిళలకి అయితే కళ్యాణ లక్ష్మి జ్యోతి ఉంది, కళ్యాణ లక్ష్మి కానీ ఇవన్నీ ఇవన్నీ ఏవైతే పథకాలు ఉన్నాయో మైనార్టీస్కి అందరినీ కలుపుకొని అన్ని కులాలను కలుపుకొని అందరికీ సాయం చేస్తామని చెప్పి సభ కోరుకుంటున్నాం.
అంటే మెయిన్గా ఖచ్చితంగా అంటే ఇప్పుడు రానున్న ఎలక్షన్లలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అంటే ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతుంది? అంటే ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందా అసలు?
కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల్లో ఉన్నందుకే మొన్న మొత్తం గ్రామాల్లో, హైదరాబాద్ కాకుండా గ్రామాలలో మొత్తం అన్ని గ్రామాల్లో రైతులు కానీ, కర్షకులు కానీ, కార్మికులు కానీ కాంగ్రెస్ పార్టీకి అండగున్నారు. కూలీలు, రైతు కూలీలు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగున్నారు. దీనికి ఎలాంటి డోకా లేదు. మిగతా పార్టీలు ఏది కానీ అన్ని పార్టీలు, ఆల్ పార్టీలు ఒకటైనా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఉక్కు పాదంతో వాళ్ళు ఏం మమ్మల్ని చేయలేరు. వాళ్ళు kcr కాదు, kcr అంటే ఇంకొంతమంది వచ్చినా కూడా revanth reddy సర్కార్ని ఏం డోకా లేదు.
Thank you.